రైల్వే లైన్ కావాలని కోరుకుంటున్నాం. కానీ గత ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే వేరే గవర్నమెంట్లు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ వాళ్ళు కూడా చేయలేదు. ఇది ఒక పెద్ద బాధ్యత మీకు ఇస్తున్నాం, ఇస్తాం, ఇది చేయాలని చెప్పింది. తప్పకుండా వాళ్ళు చెప్పినట్ల మొట్టమొదటిగా రైల్వే మంత్రితో కలిసి, వేరే వేరే డిపార్ట్మెంట్తో కలిసి అది అప్లికేషన్ ఫార్వర్డ్ చేసినాం. ఫిఫ్టీన్ సిక్స్టీన్లోనే మాకు శాంక్షన్ కూడా వచ్చింది. కానీ భారతదేశంలో ఎక్కడ కూడా కొత్త రైల్వే లైన్ కావాలంటే అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్లో షేరింగ్ క్యాపిటల్ వేయాలా, ఇట్లా ప్రొసీజర్ ఉంది. మరి ఏ, ఏ స్టేట్ కూడా అంతే ఉంటాయి. అట్లనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్లో కానీ, కేంద్రీయ విద్యాలయంలో కానీ, రూరల్ అర్బన్స్లో కానీ, పాస్పోర్ట్ ఆఫీస్లో కానీ వేరే వేరే ఏమో ఎంతో పని చేసుకున్నాం. ప్రతి ప్రజలకు చెప్పేది ఒకటి ఉంటుంది, రావు పదమూడు మే రోజు అందరూ పూలు గుర్తు ఓటు వేసి అందరూ కూడా ఓటు వేపి వేపిస్తేనే ఇది సాధ్యమవుతుంది. యాభై శాతం యొక్క ఓటు వస్తే తప్పకుండా రాబో రోజులు కూడా జిల్లా పరిషత్ కానీ, లోకల్ బాడీస్ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచెస్ కానీ గెలిచే అవకాశం ఉంటాయి. అందుకోసమే ప్రతి ఒక్కరు రావో పదమూడు తారీఖు ఇవన్నీ చేయాలంటే ఓటు మంచిగా వేసి గెలిపించాలి. ఎందుకంటే హిందీ में बोलता हूँ सभी लोगों को।